బద్వేలు నకిలీ పట్టాల తయారీ విచారణ కొనసాగుతోంది. అధికార యంత్రాంగం విస్తు అంశాలు వెలుగులోకి వచ్చాయి. బద్వేలు పోలీసుల అదుపులో మొత్తం పది మంది ఫేక్ పట్టాల తయారీ ముఠా ఉన్నట్టుగా తెలుస్తోంది. వారిలో ఇద్దరు వీఆర్ఓలు ఉన్నారు. ఒకరు మున్సిపాలిటీ పరిధిలోని వీఆర్ఓ కాగా అట్లూరులో పనిచేస్తూ కలసపాడుకు బదిలీ అయిన మరో వీఆర్ఓ ఉన్నారు. ఫేక్ పట్టాల ముఠాను పట్టుకుని రహస్యంగా పోలీసులు విచారిస్తున్నారు. వీరి నుండి రెవెన్యూ సీలు, ఫేక్ పట్టాలను స్వాధీనం చేసుకున్నారు. మొత్తం పది మందిపై కేసులు నమోదు చేసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. బద్వేలు నకిలీ పట్టాల తయారీ విచారణ కొనసాగుతోంది. అధికార యంత్రాంగం విస్తుపోయే అంశాలు వెలుగులోకి వచ్చాయి. బద్వేలు పోలీసుల అదుపులో మొత్తం పది మంది ఫేక్ పట్టాల తయారీ ముఠా ఉన్నట్టుగా తెలుస్తోంది. వారిలో ఇద్దరు వీఆర్ఓలు ఉన్నారు. ఒకరు మున్సిపాలిటీ పరిధిలోని వీఆర్ఓ కాగా అట్లూరులో పనిచేస్తూ కలసపాడుకు బదిలీ అయిన మరో వీఆర్ఓ ఉన్నారు. ఫేక్ పట్టాల ముఠాను పట్టుకుని రహస్యంగా పోలీసులు విచారిస్తున్నారు. వీరి నుండి రెవెన్యూ సీలు, ఫేక్ పట్టాలను స్వాధీనం చేసుకున్నారు. మొత్తం పది మందిపై కేసులు నమోదు చేసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది.